హాయ్ అండి అందరికీ గుడ్ afternoon.
Hi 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 hi.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham.
ఆయిల్గా చాలా లేకపోతే తల్లి ఆకలి అవుతుంటాయి.
ఈరోజు సితార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన Subscriber వదిన గారు అయితే సితార్ గారి కోసం, అంటే అందరి కోసంలేండి, కాకపోతే స్పెషల్ సితార్ అనమాట. బిర్యానీ అను చాక్లెట్లు కేక్ అయితే పంపించారనమాట. కేక్
అయ్యో పంపించారంటే మళ్ళీ అక్కడి నుంచి పంపించారు అనుకుంటారేమో. నేను తీసుకొచ్చానండి.
అంటే అనిల్కి
వెళ్ళి మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అన్నీ తీసుకుని నాకు ఫోన్ చేయన్నారు. తీసుకుంటే ఇంకా మనీ వేసారన్నమాట వాటికి. Thank you so much అక్క. ఇంకా టైం ఎంత అయింది ఝాన్సీ? ఈ టైంలో 3 అయింది. ఇప్పుడైతే బిర్యానీ తిని సాయంత్రం అయితే కేక్ కట్ చేద్దాం, ఓకేనా?
సరే,
ఇది ఒక రకమైన బిర్యానీ, ఇది ఒక రకమైన బిర్యానీ.
రెండు రెండు రకాలైనవి. రెండు రకాలైనవి. నాది
బయటిది కార్లోంచి. ఇది బావపూరి బిర్యానీ అని బాపట్లో బాగుంటుందని చెప్పి అక్కడ తెచ్చానండి. కాకపోతే ఐస్ క్రీమే, చిన్న స్మాల్ ఐస్ క్రీమ్ ఇవ్వమంటే సురేష్కి నాకు 90 రూపాయలు వేసాడు ఒక్కొక్క ఐస్ క్రీమ్. మైండ్ బ్లాక్ అయిపోయి రెడ్ అయిపోయింది. ఏం సితారణ అవుతుంది?
దీన్ని ఎట్టా వేయాలి?
నీ చేత్తో వేస్తావు, గింటితో వేస్తావో, స్పూన్తో వేస్తావు, నీ ఇష్టం. కాలుతుందా?
కాకుండా
కాలుతుంది తల్లి. నిజంగా బాపట్ల నుంచి వచ్చేసరికి వేడి పోలేదే.
నాకు గాలి.
పోలేదా?
ఇది కూడా కాదు.
ఇవి కూడా కాలుతాయి.
ఇదిగో
ఇది 250 రూపాయలు బిర్యానీ అండి. ఇది 100 రూపాయలే, ఒక్కొక్క పార్సిల్ 100 రూపాయలు. ఇది కానీ ఇది కూడా బాగుంటుంది.
100 రూపాయల కేక్ అంత.
కేక్ ఇంత
కేక్ ఎంత తీసుకొచ్చా?
తీసుకొచ్చానులే.
కేజీకి తీసుకొచ్చా?
కేజీ తీసుకొచ్చి, కేజీకి తెలుసా నీకు?
తెలుసు. మా కేత
నీకే తల్లి.
ఇది అమ్మోళ్ళకి.
మీ ప్లేట్లు అయ్యి, మీ ప్లేట్లు తీసుకోండి.
ఇదే నాదిదే.
సితార్కి అది ఎంత మాత్రం పుట్టినరోజు అయితే ఆమెకి ముందు వేయాలా?
నాదే ప్లేట్.
నీదే బొచ్చేది.
నేను గొప్పవాడు చిన్నందుకు
నా కొడక. తిను.
చాలా అంటే చాలా thanks వదిన, నిజంగా నాకు ఇలా శ్రమ తగ్గించావు నిజంగా. వాస్తవంగా నేనే ఏదో ఒకటి చేద్దాంలే, పండగ కాడ సరిగా వండలేదని చెప్పి నేను అనుకున్నాను. మా మీద ప్రేమతో నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కేకు, చాక్లెట్లు, పిల్లలకు బిర్యానీ ఇవన్నీ మేము చేయాల్సిందే. నేను అన్నాను అన్నట్టు నువ్వు కూడా మాతో పాటు ఉండి పిల్లల కోసం అయితే ఇవన్నీ పంపించినందుకు మరొకసారి చాలా అంటే చాలా thanks వదిన. Thanks చెప్పండి అత్తకే.
Thank you అత్త.
సితార్ నువ్వు చెప్పు.
ఈ పిల్ల సగం మింగేసు, మళ్ళీ చెప్పు.
Thanks అత్త.
ఇందాక ఈ గౌను పంపించింది కదా మన సబ్స్క్రైబరే కదా, అది నాకు అత్త పంపించింది గౌను, నా గౌను ఈ అత్త పంపించిన గౌను ఇయ్యి అని చెప్పాను అన్నట్టు.
అవును. అవునా? తినండి, నువ్వు కూడా తినేసి.
తింటా ఇట్రా, నీకు కూడా ముద్ద పెడతా.
అగ్గిపెట్టి తెచ్చావా?
అగ్గి పెట్టాల.
అగ్గిపెట్టి దండ మళ్ళీ అన్సి అగ్గిపెట్టి వెళ్ళి.
సితార పుట్టినరోజు అయితే మన హోటల్ సితారాలో అయితే జరుపుకున్నాం అనమాట. ఇందాక నుంచి చెప్పలేదు చెప్పలేదు అని అంటుంది. పొద్దున్న నుంచి నాకు హ్యాపీ బర్త్డే చెప్పవేంటి అని చెప్పి అంటుంది. Happy birthday Sitara.
Happy birthday చెల్లి. Happy birthday.
ఆగండి, మీరు ఆగండి నన్ను ఒకసారి. పొద్దునుంచి అందరూ చెబుతున్నారు నాకు చెప్పవేందమ్మా హ్యాపీ బర్త్డే చెప్పండి అడిగి మరీ అడగతా నేను ఇప్పుడల్లా చెప్పనా నన్ను. సితారా ఏ చెయ్య Happy birthday Sitara.
ఆ చెయ్య, ఆ చెయ్య, కుడి చెయ్య. Thank you.
ఆ మాట కోసం అడుగుతున్నా మళ్ళీ. అట్ట చెప్పకూడదు నాకు. ఎట చెప్పాలి? ఎట్ట ఎట్ట ఎట చెప్పాలి?
Happy birthday. Happy birthday.
Thank you అని ఎట చెప్పాలి?
Thanks.
ఎట చెప్పాలి?
Thanks.
ఎట్టా
ముద్ద అండ పెట్టాము ఒకటే, జరుక్కుంటూ జరుక్కుంటూ వస్తుంది తెలియట్లా.
అంట పెట్టు. అగి ఇటు, అగి ఇటు.
తాతయ్య పూజ చేస్తా ఉండు.
మే
ఎట్టుంది?
హ్యాపీ బర్త్డే మొత్తం నేను తినేస్తా. చాక్లెట్ మొత్తం నేను తినేస్తా.
ఎందుకత్తా?
బుడా గుర్తు చదవకూడదు. కడుపు
ఎప్పుడెప్పుడు కోస్తానా అని ఆమె దాని నుంచి ఎదురు చూస్తుంది.
ఈ స్థలంలో ఉండి ప్రభా, అయ్యా సితార ప్రభా, నాయన పుట్టినరోజు జరుపుతుండగా ప్రభా, నాయన 3 సంవత్సరాలు ఎండ కాచి కాపాడిన గొప్ప దేవుడు నాయన యేసయ్య. ఈ 4వ సంవత్సరంలో నాయన అడుగుపెట్టుచుండగా ప్రభా, అయ్యా నీ కాపుదల నీ భద్రత ఉంచండి తండ్రి.
సితార ఇటు చూడు.
Happy birthday to dear
కొట్టుకోండి, కొట్టుకో.
బిర్యానీ పట్టుకోండి.
May God bless to you.
May God bless to dear Sitara.
May God bless to you.
పాడండి.
To you. Merry greetings to you. Merry greetings to dear Sitara.
పెట్టు ఛాన్స్, ఏందో ముక్కలు కోస్తావు ఇంకా.
To you.
Happy birthday.
ఆ నోరు తెరుస్తుంది.
Happy birthday Sitara.
అమ్మాయికి ముక్క పెట్టండి అమ్మ. అమ్మకు పెట్టవే సితారా నువ్వు.
ఇదిగో అంచి
కట్ చేయనా?
సిరిగా, ఇదిగో క్రీమ్ క్రీమ్
ఇటు
అలవాడు.
పెట్టా, అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు.
నాగా ఇది ఒకటి తినన్నా, ఇది తినన్నా.
మేము సితారా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
ఫ్రెండ్స్
అన్సి నువ్వు కూడా ముక్క పెట్టు అమ్మాయికి.
పడుద్ది.
హ్యాపీ బర్త్డే మ్యాగీ.
నువ్వు ఒక్కళ్ళకన్నా పెట్టావు నువ్వు అక్క వాళ్ళకి. ఆగు నేను కొత్త నాకు.
అదిగో ముక్క, అదిగో నన్ను ముక్క.
అక్క వాళ్ళిద్దరికి పెట్టు, కొంచెం కొంచెం పెట్టు. తిను సిరి, ఆ ముక్క తీసుకో సిరి.
రా తేదా కేక్ పడరా. ఏ పామా బల్లు
నువ్వు పెట్టాడి, నేను పడతా. నానే నీకు పెడుతున్నాడు.
కొరుకు.
రా పోసేస్తారా.
ఏమి
నాకు పెట్టవా?
నాన్నకు పెట్టాడు, నాన్న చేతిలో తీసుకో.
ఇదిగో. Thank you.
అతే పెట్టుకో.
అటైతే
నాకు కదా పెట్టేదా?
నువ్వు పెట్టు. అమ్మ అమ్మ పెట్టు. ఇటు తిరుగు నాకు, ఇటు తిరుగు.
ఇప్పుడు ఎందుకు పెట్టిందా?
ఏయ్
మ్యాగీకి నోట పెట్టు. హ్యాపీ బర్త్డే చెప్పు మ్యాగీకి.
నాన్సీ
బాగా చదువుతాడు.
హ్యాపీ బర్త్డే చెప్పరే.
అబ్బాయి పెట్టు. పెట్టు,
అదిగో తీసుకో.
తినరా.
ఆడు తడుస్తున్నాడు.
పెట్టు, నువ్వు పెట్టు.
పట్టుకో. సరే నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
తీసుకో, నువ్వు తీసుకో, తినరా. కట్ చేస్తాను అది ముక్కలు.
ఏం
సితార అడిగి అమ్మ.
సితారా అటు తిరుగు.
ఆమా
ఆగా కేక్ పెట్టు.
ఇదిగో తల్లి.
ఇది ఆడ పెట్టుకుని తిను.
అటు తిరుగు, అటు తిరుగు.
హ్యాపీ బర్త్డే చెప్పమ్మమ్మ.
ఇదిగో
హ్యాపీ బర్త్డే.
నువ్వు పెట్టు.
అమ్మమ్మకి పెట్టు, అమ్మమ్మకి పెట్టు కూడా, అమ్మమ్మకి పెట్టు.
Thank you చెప్పమ్మమ్మకి.
నోట్లో ఉంది ఎట్లా చెప్పిద్దాము, తినాలి నోట్లోది.
లేదు.
అరే అరే నందుగా, రేయ్ నందుగా పట్టుకో.
అరే నందుగా
నందు కొడుకు జితిన్ కొడుకు ఏడు జితిన్ కొడుకు అడుగు.
అదిగో తీసుకో. ఆడుకో. ఈ చేత హ్యాపీ బర్త్డే చెప్పక్క.
Happy birthday.
సరే తీరు తర్వాత చూడలే. అబ్బాయికి అన్నయ్యకి
నేను తీసుకో.
అన్నయ్య
తమ్ముడే.
తమ్ముడేనా?
పెద్దోడు. ఆహా,
హ్యాపీ బర్త్డే Sitara.
ఆడే పెద్దోడు.
నేను కదా.
బిజిలీకి ఇయ్యి అందరికి ఇయ్యి అంటున్నాడు.
Happy birthday Sitara. Sitara.
Jhansi నీకొద్దా?
ఇస్తే ఏందన్నా వద్దా అని అడుగుతున్నాడు.
Chocolate బాగుంది.
సితార్ని తీసుకెళ్ళి సితార్ ఇవ్వాలి, సితార్ తీసుకుని ఇవ్వాలి.
నేను ఇస్తా. ఆపలకే ఇస్తా నేను.
రెండు రెండు అందరికి,
ఎవరు
రెండు రెండు.
రెండు రండి.
సిరి అక్క కదా వాళ్ళకి ముందు.
హ్యాపీ బర్త్డే తర్వాత తీసుకుంటా. ఇగో హ్యాపీ బర్త్డే. అరే హ్యాపీ బర్త్డే.
అరే
ఇదిగో అక్కయ్య వాళ్ళకి సితారా, ఇదిగో ఏంజిల్ అక్కయ్య, షైన్ అక్కయ్య, తాత ఉన్నాడు. సిరి
Happy birthday Sitara. Happy birthday Sitara. Bye.
అమ్మా. టాటా
Tata.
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 సరే,
Bye bye.
Bye
Bye bye.
Bye. పా మామమ్మకి ఇచ్చిరా పో. జితిన్కి ఇచ్చావా? నందిగోడికి ఇచ్చావా?
జితును కొడుకు ఇంకోటి.
జితిను
అరే బ్రో
ఇదిగర్రా ఇదిగర్రా.
జితిన్ కొడుకు ఇంకోటి అంటే జితిన్
నాకా
నందుకు నందుకోటి.
కొడుకు నందు కొడుకు కూడా అంటే
ఇది నాకు ఇన్ని ఇచ్చేయింది నిమ్మకి
ఇచ్చింది నాకు కాడు. ఇగో ఇంకేం చేస్తానన్నా అవన్నీ? ఓ తల్ల, హ్యాపీ బర్త్డే సితారా.
Happy birthday Sitara.
ఎట్లా జరిగింది పుట్టినరోజు? హ్యాపీయా? ఈ చాక్లెట్ పెడితే హ్యాపీ అవుతామేమో చూద్దాం.
నేను పెడతా.
ఎక్కువ తినకూడదు నాన్న, ఇక జలుబు చేసేసిద్ది.
లాస్ట్ చాక్లెట్ ఇంక ఇది, సరేనా? హ్యాపీయా? హ్యాపీ అంటే ఏంది?
Happy birthday.
Cake వద్దుగా ఇంకా తింటా.
రోజు జనంగా.
అత్తకు thanks చెప్పు.
Thank you అత్త.
వినపడలా, మళ్ళీ చెప్పు.
Thank you అత్త.
తంకువా?
Thank you అను.
ఏం చేసి ఎట్ట జరిగింది బర్త్డే?
బాగా జరిగింది.
అన్సి, సిరి, సితార బర్త్డే ఎట్ట జరిగింది?
బాగా జరిగింది.
బాగా జరిగింది.
అసలు పిల్ల చవట్లా.
బాగా చెప్పు. బాగా జరిగింది.
హ్యాపీయా కాదా? హ్యాపీ కాదా? హ్యాపీ హ్యాపీ అంటే ఏంది?
హ్యాపీ. తెలీదు తెలీదు,
హ్యాపీ అంటే సంతోషం.
మాకు తెలీదు.
నేను చెబుతున్నాగమ్మా, తెలియదు కాదు.
మాకు ఫస్ట్ చెప్పొచ్చుగా.
ఏమని ఇప్పుడు సంతోషం అవుతావు చూడు నువ్వు, నాకు కనపడుతుంది మొహంలో సంతోషం.
ఈ చాక్లెట్లు కూడా ఆడ పెడితే మామూలు సంతోషం కాదు.
ఇదిగో ఇదిగో,
ఓ చాక్లెట్ అంట, ఓకే అంట, అంతే.
ముందు చాక్లెట్ తింటావా కేక్ తింటావా?
అదిగో అది అసలుకి చాక్లెటే.
చాక్లెట్
అదిగో
కేక్ వద్దా?
సరే, అది చాక్లెట్ తిన్నదంట.
క్రీమ్ పెడితే చచ్చిపోయాడు చాలా మంది అన్నారు.
ఏం వద్దు నాకు.
నేను సంగతి మాట్లాడలేదులే అమ్మా.
హ్యాపీ బర్త్డే అని నీ పుట్టినరోజు కూడా కేక్ పెట్టలేకపోయాను.
డాడీ, నానా,
నువ్వు చేసిన కేక్ కూడా ఈ రంగులోనే ఉంది.
మరొకసారి నిజంగా చాలా అంటే చాలా thanks వదిన, బాగా జరిగిందనమాట. ఇక ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
అలాగే మా సితారను కూడా దీవించండి.
బాయ్
బాయ్.
బాయ్.